ఈ మునిగిపోయిన వాళ్ళందరికీ ఏ నష్టపరిహారం పంపిస్తాడో పంపించమనండి. ఇక అది ఇక ఆయన అందరూ తిడతవే, అందరు ఎవ్వరు కూడా మంచోడు అన్న వాళ్ళు లేరు. చిన్నపిల్లల కానించి పెద్దోళ్ళు కానించి జగన్ వచ్చిన కానించి కూడా అందరూ నాశనం అయిపోయారని అనుకుంటున్నారు. ఇప్పుడైనా కళ్ళు తెరిచి జగను వీళ్ళందరికీ న్యాయం చేసి ఇల్లు లే ముని శాంతం మునిగిపోయిన వాళ్ళకి ఇల్లు ఇచ్చి, శాంతం పడిపోయిన వాళ్ళకి కట్ట మీద ఉండ పైన ఉండ వాళ్ళకి డబ్బు సాయం చేసి అది ఒకటి చేయమానండి, అది పుణ్యం కట్టుకోమానండి. ఆయన ఎక్కడుండా కూడాను.
రెండు నెలల నుంచి కనీసం ఏం సహాయం చేయకపోతే మరి ఎట్లా మరి?
మరి అందరూ తిడుతున్నారు కానీ జగన్నే, కూతుకాడి నుంచి పెద్ద కాడి నుంచి అట్ట కాదు. ఇప్పుడు జగను, ఇప్పుడు మేము జగన్ చేసాం, జగను గెలవాలి, తండ్రి ఆయన బాగా చేశాడు, మరి ఈయన కూడా బాగా చేస్తాడని చేసాం, గెలిపించాం. ఈయన కూడా మాకు ఏ అన్యాయంగా ముంచుతున్నాడు కానీ పైకి లేపుట్లా. అదిగో ఆ కట్ట మీద కూర్చొని అగో సామానం అంతా ఆ పిల్లలకి టైఫాయిడ్ జ్వరాలు వచ్చి నానా బాధలు పడుతున్నాం. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఆ ఇల్లు పో మునిగిపోయిన కొంపలకన్నీ ఏదైనా సాయం చేసి పంపించమనండి. ఇక అది మేము చెప్పేది, ఇక మేమేం చెప్పేది లేదు.